PM Kisan money update 22వ విడత డబ్బులు ఎప్పుడు, రైతులు తప్పనిసరిగా చేయవలసిన పనులు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. PM కిసాన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గింది, మీ పేరు ఉందో లేదో వెంటనే చెక్ చేయండి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎదురుచూస్తున్న PM కిసాన్ డబ్బులపై కీలక అప్డేట్ వచ్చింది. కేంద్రం ప్రభుత్వం కొంతమంది రైతులు పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తున్న నేపథ్యంలో రైతులు మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇటీవల వెలువడిన అధికారిక లెక్కల ప్రకారం గత ఏడాది ఆగస్టు నుంచి నవంబరు మధ్య 4 నెలల్లోనే సుమారు 35 లక్షల మందికి పైగా రైతుల పేర్లు జాబితా నుంచి తొలగించబడ్డాయి. ఇది కేంద్రం ప్రభుత్వం ప్రకటించిన డేటా కావడంతో రైతులు తమ స్టేటస్ను క్రమం తప్పకుండా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గణాంకాలు చూస్తే పరిస్థితి మరింత స్పష్టంగా తెలుస్తుంది. 2025 మార్చి నాటికి లబ్ధిదారులు 10 కోట్లకు పైగా ఉన్నారు. 2025 జూలై నాటికి 9.71, 2025 నవంబర్ నాటికి 9.35. అంటే కేవలం కొన్ని నెలల్లోనే 70 లక్షలు పైగా రైతులు జాబితా నుంచి తొలగించబడ్డారు. ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతున్నట్లు సమాచారం. 22 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి? గతంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో PM కిసాన్ డబ్బులు విడుదల చేసిన కేంద్రం ఈసారి అదేవిధంగా ఫిబ్రవరి 20 తరువాత 22వ విడత విడుదల చేసే అవకాశం ఉందని అంచనా. అర్హులైన రైతులు ఖాతాల్లో 2000 చొప్పున జమ అవుతుంది. రైతులకు అధికారుల సంఖ్య ముఖ్య సూచనలు: స్టేటస్ రెగ్యులర్ చెక్ చేయాలి. PM కిసాన్ వెబ్సైట్ లేదా యాప్లో లబ్ధిదారుల స్టేటస్ చెక్ చేయాలి. పేరు తొలగిస్తే వెంటనే తిరిగి నమోదు చేసుకోవాలి. ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ పూర్తి చేయని రైతులు వెంటనే అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే డబ్బులు ఆగే అవకాశం ఉంటుంది. రైతు రిజిస్టర్లో పేరు నమోదు చేసే విధానం. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రైతు రిజిస్ట్రేషన్పై ఎక్కువగా దృష్టి పెడుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రైతు ఐడి వస్తుంది. ఆ ఐడిని PM కిసాన్లో నమోదు చేయాలి. బ్యాంక్ అకౌంట్లో యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్ కానీ అకౌంటు డబ్బులు జమ కావు. అవసరమైతే బ్యాంకుల్లోకి వెళ్ళి అకౌంటు యాక్టివ్ చేయించుకోవాలి. రైతు రిజిస్టర్ ఎందుకు ముఖ్యమైనది? రైతు రిజిస్ట్రేషన్లో పేరు నమోదు లేకపోతే ప్రభుత్వం రైతుకు గుర్తించుకోవచ్చు. దీంతో PM కిసాన్ లబ్ధి కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే రైతులు తప్పనిసరిగా రైతు ఐడి పొందాలి. పేర్లు ఎందుకు తొలగిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం ప్రకారం అనర్హుల పేర్లు తొలగింపు, డూప్లికేట్ ఎంట్రీలు తొలగింపు, భూమి వివరాలు సరిపోకపోవడం, కేవైసీ పూర్తి కాకపోవడం. రైతులకు ప్రస్తుతం పరిస్థితి 2000 సహాయం రైతులకు పెద్ద మొత్తమే. మీకు కాకపోయినా ఇది సాగు ఖర్చులకు కొంత ఉపశమనం ఇస్తుంది. ఈ నేపథ్యంలో జాబితాలో కొనసాగడం చాలా ముఖ్యం. తెలంగాణలో రైతు భరోసా, ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ వంటి పథకాలు కూడా రైతులకు కీలకంగా మారాయి. చివరిగా రైతులకు సూచన: స్టేటస్ చెక్ చేయండి, ఈకేవైసీ పూర్తి చేయండి, రైతు రిజిస్ట్రేషన్లో పేరు నమోదు చేయండి, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంచండి. ఇలా చేస్తే PM కిసాన్ 22వ విడత డబ్బులు అందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.